హైదరాబాద్లోని అశోక్ నగర్లో తమ కొత్త కేంద్రాన్ని వైభవంగా ప్రారంభించినట్లు ప్రకటించిన ఏఆర్కే రిఫ్లెక్షన్ ఐఏఎస్ పరివర్తనాత్మక సివిల్ సర్వీస్ కోచింగ్ లక్ష్యాన్ని విస్తరిస్తుంది. హైదరాబాద్, June 16, 2025. UPSC civil service శిక్షణ పరంగా దక్షిణ భారతదేశంలోని ప్రముఖ సంస్థల్లో ఒకటైన ఏఆర్కే రిఫ్లెక్షన్ ఐఏఎస్ హైదరాబాద్ అశోక్ నగర్లో తమ నూతన కేంద్రాన్ని వైభవంగా ప్రారంభించినట్లు వెల్లడించింది. ఫలితాల ఆధారిత శిక్షణ, వ్యూహాత్మక మార్గదర్శకత్వం మరియు విద్యా నైపుణ్యం ద్వారా ఆశావహులను మెరుగైన శిక్షణ అందించే సంస్థ ప్రయాణంలో ఈ విస్తరణ ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందని తెలిపారు. విద్యాపరంగా అత్యున్నతమైన ప్రాంతంగా వెలుగొందుతున్న అశోక్ నగర్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ కొత్త కేంద్రం Indian Administrative Service IAS, Indian Police Service IPS, ఇతర ప్రతిష్టాత్మక సివిల్ సర్వీసుల కోసం పోటీ పడుతున్న అభ్యర్థుల్లో ఆధునిక నాణ్యత కలిగిన కోచింగ్ కోసం పెరుగుతున్న డిమాండ్ అవసరాలను తీర్చడానికి వ్యూహాత్మకంగా ప్రారంభించబడింది. అత్యాధునిక మౌలిక సదుపాయాలతో, అనుభవజ్ఞులైన విద్యావేత్తల బృందం మద్దతుతో ఏర్పాటు చేసిన ఈ కేంద్రం సివిల్ సర్వీస్ శిక్షణ పరంగా ప్రముఖ కేంద్రంగా అవతరించడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పద్మభూషణ్ అవార్డు గ్రహీత, భారత బ్యాడ్మింటన్ జట్టు ప్రధాన జాతీయ కోచ్ పుల్లెల గోపీచంద్ హాజరయ్యారు. సంస్థ లక్ష్యాన్ని ప్రశంసించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
Supported sports persons, cricketers, badminton players, aspirants. And I think in this journey, I'm sure we'll have many more kids who will realize their potential through this noble initiative. Wishing the entire team all the very best. Thank you very much.
Thank you, sir. So first, thanks Gopichand garu for accepting my invitation at a very short notice actually. So luck ఏంటంటే sir is not traveling, so that is very very, అంటే ఈరోజు ఆస్పిషియస్ డే అని చెప్పారు, అందుకోసము యాక్సెప్ట్ చేశారు. అలాగే అజయ్ మిశ్రా సార్ కూడా. సో ఏది అడిగినా ఇంతవరకు సార్ కాదనలేదు నాకు. That is, I'm very very thankful to him. ఎందుకంటే ఈ వారికి కూడా కొంచెం అనుబంధం ఉన్నది. అంటే mean as a government official, very positive officer. So Gopichand గారికి నా రిలేషన్ ఎంతో మంది అంటే ఒలింపిక్ మెడలిస్ట్ వచ్చారు, రాబోతున్నారు ఇంకా. సో ఇంకా ఆ ఫెసిలిటీ కన్స్ట్రక్ట్ చేయడం అనేది it's my అంటే లక్ అనుకుంటాను. ఎందుకంటే so always I feel that I'm blessed to have అంటే అసోసియేషన్ లా ఉంటుంది. So good friend of mine అని చెప్పగలుగుతాను. రాదర్ మా క్లయింట్ కాంట్రాక్టర్ రిలేషన్ ఏ ఒక్క రోజు కూడా లేదు. మేము we never had, నేను కాంట్రాక్టర్ ఏ రోజు చూడలేదు, వారు నేను క్లయింట్గా చూడలేదు. ఆల్వేస్ యాజ్ ఎ ఫ్రెండ్స్. అంటే ఐఏఎస్ అకాడమీ ఇనాగ్రేట్ కావడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ positive energy also flows. So this institute is going to go big, ఎట్లయినా చాలా అవుతుంది. మెయిన్ ఉద్దేశం ఈ రిఫ్లెక్షన్ అకాడమీని లో జాయిన్ కావడానికి కారణం ఏంటంటే నాకు ఒక ప్యాషన్ ఉంది. సో ఎప్పుడో 2019లోనే 2030 వరకు ఒక 100 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు తయారు చేయాలని మా ఆర్క్ ఫౌండేషన్ నుంచి, నాకు ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకు సపోర్ట్ చేస్తున్నాను.